One more time. Bend. One, two, three, four. Center. Okay. One, two, three, four. Slowly down, relax. Long breathe in, breathe out. నుంచి లెఫ్ట్ లెగ్ని పట్టుకోవాలి. తల రైట్ నుంచి వెనక్కి చూడాలి. One, two. జగం శాంతి, పృథివీ శాంతి, ఆపా శాంతి, ఔషధేయ శాంతి, వనస్పతయే శాంతి, విశ్వే దేవా శాంతి, బ్రహ్మా శాంతి, సర్వగం శాంతి.
శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాల గురించి అవగాహన కల్పించేందుకు ప్రతి ఒక్కరూ ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకోవాలి. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం నాకు ఎంతగానో ఆనందంగా ఉంది. యోగా అనేది శారీరక వ్యాయ వ్యాయామమే కాదు, ఒక జీవన విధానం కూడా. దీన్ని నిత్యం సాధన చేయడం ద్వారా ప్రజల్లో ఒత్తిడి, ఆందోళనను తగ్గించి వారిని డిప్రెషన్ నుంచి ఉపశమనం పొందేందుకు పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. మొదట్లో అంతగా ఎవరు యోగా చేసేవాళ్ళు కాదు, కానీ జీవన శైలిలో మార్పుల కారణంగా ఇటీవల కాలము కాలంలో యోగా సంఖ్య చేసేవాళ్ళు పెరుగుతున్నారు. యోగా చేయడం వల్ల మనసుకి, శరీరానికి ప్రశాంతత కలుగుతుంది. ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటి యోగా దినోత్సవాన్ని జరుపుకుంటారు.
యోగా డే జూన్ ఇరవై ఒకటి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై దేశాలకు పైగా ఈ యోగా అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. నా అభిప్రాయం ఒకటే, వయసుకు సంబంధం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ రోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు వారికి వచ్చిన విధంగా యోగాసనాలు చేసి శరీరాన్ని ప్రశాంతతను కాపాడుకో కాపాడుకోవాల్సిందిగా నేను అందరికీ, తెలంగాణ ప్రజలకు కానీ మరి అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రజలకు అందరికీ నేను నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.